దీనికి సమాధానం చెప్పిన తర్వాత వేరే దానికి పోదాం మనం. ఇగో దీనికి కామారెడ్డి జిల్లా తాడ్వాయిలో యూరియా కోసం బారులు తీరిన రైతులు, పహారా కాస్తున్న పోలీసులు. ఏక్ దో ఇద్దరు పోలీసుల పహారాల మధ్య ఓ పక్కన మహిళలు, ఇంకో పక్కన వాళ్ళ ఏంది పురుషులకు సంబంధించి లైను. కొరతను సొమ్ము చేసుకుంటున్న వ్యాపారులు, బ్లాక్ మార్కెట్ కు తరలింపు, భారీగా ధర పెంపు, సహకార సంఘాల కోటాలో మహారాష్ట్రకు, వ్యాపారులతో ప్రభుత్వ అధికారుల కుమ్మక్కు, రైతుకు నానో యూరియా అంటగడుతున్న వైద్యం. నానో యూరియా అంటగడుతున్నారు. సహకార సంఘాల కోటాలో మనకు రావాల్సిన వాటా మహారాష్ట్రకు పోయింది. దీని గురించి ఏమన్నా మాట్లాడతారా? అనా తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా రైతులను పండగ చేస్తున్నాం, రుణమాఫీ చేసినాం, పెట్టుబడి ఇచ్చినాం, రైతు భరోసా ఇచ్చినాం అని గొప్పలు చెప్పుకుంటూ పూర్తి స్థాయిలో ఆ మెట్రో పిల్లలకు ప్రభుత్వాలు ఇస్తున్నారు కదా. ఆ వాళ్ళు కాదు, ఇక్కడ కళ్ళ ముంగట కనబడుతున్న సజీవమైన సాక్ష్యాల గురించి మాట్లాడదాం మనం. ఈ సజీవమైన సాక్ష్యాల గురించి మనం మాట్లాడదాం అంటున్నా. యూరియా కోసం బారులు తీరే మహిళలను ఎప్పుడైనా చూసినావా? యూరియా కోసం పురుషులు మొత్తం వాళ్ళ వ్యవసాయ పనులన్నీ కూడా వదులుకొని ఇంకా కూడా వాళ్ళు నిలబడాలా? ఇదేనా నా తెలంగాణ? ఎరువుల కోసం ఈ తెలంగాణలో 8 మంది భారతీయ జనతా పార్టీ ఎంపీలు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఉన్నారు. ఢిల్లీకి పోయి ప్రధాని నరేంద్ర మోడీ ముంగట కూర్చొని మాకు రావాల్సిన వాటా మాకు ఇవ్వండి, నానో యూరియా కాదు యూరియా కావాలని చెప్పే పరిస్థితులు ఏమన్నా ఉన్నాయా? బ్లాక్ మార్కెట్ వేల రూపాయలను దండుకుంటుందట, ప్రజల సొమ్ము రైతుల సొమ్ము దగా చేస్తున్నారట, రైతులు కన్నీటి పాలైపోతున్నారు, కన్నీటి పాలు కాదు కన్నీటి పర్యంతం అయిపోతున్నారు. వీళ్ళకేమన్నా న్యాయం చేస్తారా అంటున్నా. మేమేం చేయం, మా వల్ల ఏమైతుంది, మేమేం చేయం, మేమేం చేయలేకపోతున్నాం అనే పరిస్థితులలో ఉంటారే తప్ప ఈ తెలంగాణలో పూర్తి స్థాయిలో మా రైతులకు న్యాయం చేయాలి, లేకపోతే రైతులకు సంబంధించి సకాలంలో రుణమాఫీ చేయాలి, రైతులకు పెట్టుబడి సాయం అందించాలి, రైతులకు సంబంధించిన నీళ్లు ఇవ్వాలి, రైతులకు సంబంధించి యూరియా బస్తాలు ఇవ్వాలి, దాంతో పాటుగా పూర్తిగా కూడా పంట పండిస్తే అది కొనుగోలు చేయాలి, 500 బోనస్ ఏదన్నా అది ఇవ్వాలి. ఏది ఇయ్యం, ఎట్టికేసినా ఎక్కడేసినా గొంగడికి అక్కడే. నీతి మాటలు చెప్పుడు మాత్రం కోటలు దాటిపోతాయి, కానీ రియాలిటీ ఇది. దీని గురించి ఏమన్నా చెప్తారా? ఏం చెప్తారా అన్నా, ఎందుకన్నా గట్ల మాట్లాడుతావు అంటారు. ఇగో.